భాగంగా ప్రజల మీద కరెంట్ ఛార్జీలు పెంచుతా ఉన్నారు కాబట్టి దాన్ని తగ్గించడానికి పార్టీ కూడా పోరాటం చేస్తా ఉన్నాం ఏదన్నా కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ పార్టీ పరంగా పిలుపునిచ్చిన వెంటనే గ్రామాల నుంచి రైతు సోదలైతేనేమి అభిమానులు పార్టీ కార్యకర్తలు అయితేనేమి దాంతో పాటు టౌన్ లో ఉన్నటువంటి కౌన్సిలర్లు సర్పంచులు ఎంపీటీసీలు పార్టీ నాయకులు అభిమానులు బీసీసీ మైనార్టీలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి జరుగుతూ ఉంది ముఖ్యంగా నేను ఎక్కువ మాట్లాడిన గానీ కరెంట్ ఛార్జీలు విషయంలో చంద్రబాబు నాయుడు పార్టీ అధికారంలోకి వచ్చేకి అంద చెప్పి పార్టీ అధికారంలోకి వచ్చాడు ఆ రోజు ఏమన్నాడు కరెంట్ ఛార్జీల మీద నేను వస్తే అధికారంలోకి వస్తే ఛార్జీలు తగ్గిస్తా అని చెప్పేసి మీతోనే మీకు సోలార్ పవర్ ఇచ్చేసి మీకేతోనే కొనుగోలు చేస్తా అని చెప్పేసి మీకు ఏ విధంగా కూడా కరెంట్ ఛార్జీలు పెంచడం అని చెప్పేసి అన్ని విధాలుగా ఆ రోజు ఆ అధికారులకు రావడానికి అన్ని ప్రయత్నాలు చేసి పరిస్థితి ఆ విధంగానే ప్రజలు నమ్మినారు ఎందుకంటే సూపర్ సిక్స్ ఇస్తా అన్నాడు కరెంటు ఛార్జీలు అన్నాడు ఏ రకంగా కూడా ఏదో అని ఆశతో ప్రజలంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు వెళ్తు లేకుండా చేసే పరిస్థితి కూడా చేస్తాడు ఎందుకంటే కరెంట్ రోజు ఎక్కువ తక్కువ కట్టే పరిస్థితి ఉంటుంది ప్రజలంతా కూడా ఆ పరిస్థితుల్లో వాళ్ళతో డబ్బు ఉండదు లేకపోతే ఇంకో వారం కడతామని అనుకుంటారు ఈ విధంగా కడతారు తప్పదు అది కరెంట్ ఛార్జీలు తప్పదు కట్టేది మన అవకాశం ఇప్పుడు ఉండే పరిస్థితి లేదు ఎందుకంటే ఇమ్మీడియట్ గా రీఛార్జ్ చేసుకుంటేనే ఇంత వెళ్తుంటారు అనేది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను ఎన్ని అబద్ధాలు చెప్పినా అంటే అన్ని అబద్ధాలు చెప్పి రోజు ఏ మీటింగ్ లో చూసినా ఎన్ని మీటింగ్ లో చూసినా కూడా కరెంట్ ఛార్జీల విషయం ఎక్కువ చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూశాం ఈ విధంగా చెప్పి ఈ రోజు ప్రజల మీద బాధ వేస్తా ఉంటే ఏ విధంగా ఊరుకోవాలి మేమంతా పార్టీ పరంగా ఏదన్నా కూడా ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా పెంచిస్తే అబద్ధాలు ఎవరి సార్లు పెంచిన చెప్పేసి అబద్ధాలు చెప్పి నేను వస్తే ఛార్జీలు తగ్గిస్తా అని చెప్పేసి మాట్లాడే మాట కూడా ఉన్నాయి మళ్ళీ ఈ రోజు ఏం సమాధానం చెప్తారో చంద్రబాబు నాయుడు చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాను ఎంతసేపు ఉన్నా మీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలు మర్చిపోతాం ఇచ్చిన హామీలే మర్చిపోతాం ఏ రకంగా కూడా ప్రజలు గుర్తురారు అధికారంలోకి వచ్చే వరకు ప్రజలు కావాలి అధికారంలోకి వచ్చాక మీ పార్టీ బలోపేతానికి కష్టపడతారే కానీ ఏ విధంగా కూడా మీ ఎమ్మెల్యేలు బాగుండాలా మీ పార్టీ కార్యకర్తల నాయకులు బాగుండాలా అదే కాకుండా మీరు అన్ని విధాలుగా రాష్ట్రంలో ప్రజల మీద భారం వేసి ముందు పోవాలని చెప్పేసి ఆలోచన తప్ప ఇంకోటి లేదని చెప్పేసి కూడా ప్రజలు గమనించాలా ఇది రెండోసారి అబద్ధాలు చెప్పడం గతంలో కూడా ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగులో అబద్ధాలు చెప్పినా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ప్రజల అభిమానం చూస్తా ఉంటే తట్టుకోలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పేసి పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉన్నా చేయలేని పరిస్థితి ఆ రోజు అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన రెండోసారి కూడా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్పిన నమ్మలే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తామని చెప్పేసి ఆ రోజుతోనే ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మంచి మెజార్టీ గెలిపించిన పరిస్థితి ఉంది అలా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఇన్ని రకాల సూపర్ సిక్స్ అంటే మూడు సిలిండర్లు ఫీ ఇస్తా ఉన్నాడు అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తా అన్నాడు రైతు భరోసా ఇరవై వేలు చేస్తా అన్నాడు ఈ పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు అదే కాకుండా నిరుద్యోగ వృద్ధి ఇస్తా అన్నాడు ఈ రకంగా ఈ రోజు అబద్దాలు చెప్పి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు ఈ రకంగా ఈ రోజు ఉండే పరిస్థితి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు బాధడే బాధడే పరిస్థితి తీసుకొచ్చానని చెప్పేసి గమనించాలా ప్రజలు అని చెప్పేసి కోరుతా ఉన్నాను ఏదన్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వారిని నిలబెట్టుకుంటూ ఏదన్నా కూడా ఆయన పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలు గమనించారు ఏదన్నా ఆ రోజులో డెవలప్మెంట్ అయింది నాడు కింద స్కూల్ బాగా నాడు హాస్పిటల్ బాగా డెవలప్మెంట్ మెడికల్ కాలేజ్ ఇచ్చాడు డిగ్రీ కాలేజ్ ఇస్తాడు బైపాస్ రోడ్ ఇస్తాడు అన్ని విధాలుగా మన తరపున మున్సిపాలిటీ తరఫున కూడా గ్రామ జిల్లా డెవలప్ చేసినాం కాంప్లెక్స్ కట్టిస్తా ఉన్నాం ఇక్కడ గ్రామాల గడప కూడా ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులతో డెవలప్మెంట్ రోడ్లు ఇస్తాం మళ్ళీ ఈ రోజు ఈ రకంగా మనమంతా కూడా ఆ మన పార్టీ పరంగా ఆ రోజు చేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేస్తే ఈ రోజు